రేగొండలో పట్టపగలే యథేచ్ఛగా బెల్ట్ షాపులకు మద్యం సరఫరా అవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. అక్రమ ధనార్జనే ధ్యేయంగా సిండికేట్ మాఫియా చెలరేగుతుంటే అధికారులు ఎందుకు స్పందించడం లేదన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రేగొండ మండల కేంద్రంలో 3 మద్యం షాపులున్నాయి. వీరందరూ సిండికేట్గా మారి బెల్ట్ దందాను దర్జాగా కొనసాగిస్తున్నట్లు తెలిసినా ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. పట్టపగలే మద్యంను ఆటోలలో తరలిస్తున్నా ఏ ఒక్క అధికారి పట్టించుకోడు. గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపుల దందా కొనసాగుతున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడరు. దీంతో అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బెల్ట్ షాపులను సహించమని ప్రభుత్వం చెబుతున్నా ఆచరణలో మాత్రం అవి సాధ్యం కావడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సిండికేట్గా ఏర్పడిన వైన్ షాప్ యజమానులు వైన్ రైడర్స్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసి స్వయంగా తామే బెల్ట్ షాపులకు మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. బెల్ట్ షాప్ నిర్వాహకులు తమ దగ్గర మందు కాక వేరే దగ్గర నుంచి మద్యం బాటిల్స్ లాంటివి తీసుకెళ్తున్నారని అనుమానం వచ్చినా వైట్స్ రైడర్స్ బైక్పై ఎంటర్ అవుతారు. దౌర్జన్యం చేస్తూ ఏమున్నాయో అంటూ చెక్ చేస్తారు. మందు బాటిల్స్ లాంటివి కనబడితే ఇక అంతే సంగతులు, భయపెట్టి బాటిల్స్ లాక్కెళ్ళిపోతారు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రానికి ఎక్సైజ్ అధికారులు 3 బ్రాంచ్ షాపులను అలర్ట్ చేయడం జరిగింది. అందులో ఒక షాపు మాత్రమే బయట హోల్సేల్గా అమ్ముతూ మిగతా షాపులను సిండికేట్ చేసి బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో యువతను మొత్తము మద్యానికి బానిసం చేసి ఈరోజు మద్యం సరఫరా చేస్తున్నారు. అదే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కానీ లేకుంటే ఎవరైనా చుట్టాలు కానీ బంధువులు కానీ ఇళ్ళకి వస్తే వాళ్ళు పక్కన వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి ఏ షాపు నుంచి తెచ్చుకున్నా కూడా వాళ్ళ ఇళ్ళ మీద రైడ్ చేసి ఇది మా దగ్గరనే కొనాలి, మీరు బయట నుంచి తెచ్చుకోవడానికి వీల్లేదని చెప్పేసి ఒక స్పెషల్ ఒక టీం లెక్క ఒక ప్రభుత్వము చేయాల్సినటువంటి టాస్క్ ఫోర్స్ టీం కానీ పోలీస్ టీం కానీ అటువంటి టీంలో వీళ్ళే ఒక సిండికేట్ దందగా ఒక దందగా ఏర్పాటు చేసుకొని వీళ్ళొక టీము క్రియేట్ చేసుకొని ఇళ్ళపైన దాడులు చేసుకుంటూ ఈ మా దగ్గర కొనాలి, మీరు ఎక్కడ కొనాలని చెప్పేసి వాళ్ళని బెదిరించి ఇంట్లో ఎవరుంటే వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి అది ఆ మద్యం సంబంధించినటువంటి బాటిల్ తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ షాపు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇట్టి విషయం పైన రేగొండ పోలీసు వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు కూడా మాట్లాడతలేరు, ఎక్సైజ్ అధికారులకు తెలిసినా కూడా వాళ్ళు కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా మాట్లాడుకోవడం ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ షాప్ యజమానులు ఎవరికిచ్చే తాయిలాలు, ఎవరికిచ్చే తాయిలాలు, ఎవరికిచ్చే డబ్బు వాళ్ళకి ఇస్తూ ఈ ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి రేగొండ ప్రజలను, రేగొండ యువతను, రేగొండ గ్రామీణ ప్రాంత యువతను సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు కానీ ఈ రేగొండ పోలీసు యంత్రాంగం కానీ ఒక రైడర్ అని వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టేసి ఇటువంటి దంద నడిపించినటువంటి యజమానుల పైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళ బ్రాంచ్ షాపులు మూయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం మాకేం తెలియదన్నట్టు వ్యవహరిస్తుండడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సిండికేట్ వ్యవస్థ ఎంతలా తయారైందంటే తాము బెల్ట్ షాపులకు వేసే లిక్కర్కు తమ పేరుతో లేబుల్ ఉంటుంది. ఆ మద్యాన్నే బెల్ట్ షాప్ నిర్వాహకులు అమ్మాలి. అలా కాదని వేరే దగ్గర నుంచి తెచ్చి మందు అమ్మితే ఇబ్బందులకు గురిచేస్తున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా మండలంలో జరుగుతున్న అక్రమ మద్యం దందాను ఎక్సైజ్ అధికారులు నిర్మూలించాలని ప్రజలు కోరుతున్నారు.